జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి అంబేద్కర్ కుల ఆలోచన విధానం.
GV T V news Ghatkesar. Prabuddha Bharat international ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి రెండు వందల తొమ్మిదవ వారం నిత్యపూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా డాక్టర్ పినపాటి ప్రసాద్, మాజీ అదనపు project director, Telangana AIDS control society, Telangana ప్రభుత్వం విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ప్రసాద్ మాట్లాడుతూ స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం పెంపొందించడానికి ఎంతో కృషి చేశారు బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ ఒక వర్గం కోసం ఆలోచించలేదు. భారతదేశంలో ఉన్న సబ్బండ వర్గాల కోసం ఆలోచించిన వ్యక్తి అంబేద్కర్. పట్టు వదలని విక్రమార్కుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకే మనకు స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం, స్వాతంత్రం సాధించి పెట్టాడు గొప్ప నేత ఆయన. అంబేద్కర్ కోసం చేసే ప్రతి కార్యక్రమంలో మా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు. ఈ విధమైన కార్యక్రమాలతో ప్రజలను చైతన్యపరుస్తున్న ఎం అరుణ్ కుమార్ కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బండారి రామ్దాస్, అధ్యక్షుడు అంబేద్కర్ యువజన సంఘం ఈడబ్ల్యూఎస్ కాలనీ, తోక బాలయ్య, కె నర్సింగ్రావు, బాలాజీ, అధ్యక్షుడు కపిలవస్తు బౌద్ధ విహార్ ట్రస్ట్, మేకల నర్సింగ్రావు, గంగి జగన్, ఎంఎస్పీ సీనియర్ నాయకులు మీసాల రాజేష్ కుమార్, కె సత్యం, సి సుధాకర్, ఎంఆర్పీఎస్ ప్రధాన కార్యదర్శి ఘట్కేసర్ మండల్ శ్రీరాములు, కేవం రెడ్డి, కాంగ్రెస్ శ్రీరాములు, మహిపాల్, జగదీష్, శ్రీరామ్, ఆనంద్, భీమా మొడ్గే, ఆనంద్ దుర్గే, కె శంకర్, ఈ విష్ణు, లలిత్ తదితరులు పాల్గొన్నారు.
రోజు నిత్య పూలమాల కార్యక్రమానికి చేసిన గౌరవనీయులు డాక్టర్ ప్రసాద్ గారు, అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రబోధానంద ఇంటర్నేషనల్ వారి- వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ, ఈనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే ఒకప్పుడు ఒక వర్గానికి చెందిన వాడా.
మండలంలో హెడ్ క్వార్టర్లో దాదాపు వంద వారాలుగా, రెండు వందల వారాలుగా పూర్తి చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడుపుతున్న అరుణ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలి- తెలియజేస్తా ఉన్నాం. అలాగే ముఖ్యంగా భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్.
ఈనాటి నిత్య పూలహారం కార్యక్రమం గౌరవ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఏర్పాటు చేసినటువంటి ప్రబుద్ధ ప్రబోధ ఇంటర్నేషనల్ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రెండు వందల తొమ్మిదవ సారి వారం మూడు రెండు వందల తొమ్మిదవ వారం కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈ సందర్భంగా నేను కూడా రిజర్వేషన్లో పైకొచ్చి రిజర్వేషన్లో ఉద్యోగం సాధించి రిజర్వేషన్లోనే నేను అన్ని రకాలుగా నా జాతికి అదేవిధంగా సొసైటీకి సహాయ సహకారాలు అందించ అందించ అందించడానికి అవకాశము నాకు ఆయన రాసిన రాజ్యాంగం ద్వారా, ఆయన కల్పించిన రిజర్వేషన్స్ ద్వారా వచ్చింది. మరి ఈ సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి నాలుగు మాటలు మనం మాట్లాడుకోవాలని నేను కూడా కోరుకుంటున్నాను. మా చిన్నప్పుడు బహుశా మీకు చాలా మందికి తెలియదు, చందమామ, బాలమిత్ర, అదేవిధంగా బొమ్మరిల్లు అని కొన్ని కథల పుస్తకాలు ఉండేవి. వాటిల్లో కొన్ని కథలుండేవి, విక్రమార్కుడు కథలను ఉండేవి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడని ఉండేది. అది కాదు మనకు కావాల్సింది. పట్టువదలని అంబేద్కరుడు సప్త సముద్రాలు దాటి బ్రిటిష్ సామ్రాజ్యం దగ్గరికి వెళ్ళి బ్రిటిష్ సామ్రాజ్యంలో గాంధీతో పాటు కూర్చొని ఆయనకి ఇష్టం లేకపోయినా బ్రిటిష్ వారిని చైతన్యం చేసి మనకి రాజ్యాంగంలో హక్కులు, వాక్ స్వాతంత్రం దగ్గర నుంచి, రిజర్వేషన్స్ దగ్గర నుంచి మనకి ఏ హక్కు లేదైతే ఏదైతే లేదో, ఓటు హక్కు లేదు మనకి, వాక్ స్వాతంత్రం లేదు, భూ స్వాతంత్రం లేదు, ఏ స్వాతంత్రం లేదు. అటువంటి హక్కుల్ని ఆయన సంపాదించి పెట్టాడు. అవి మన పిల్లలు నేర్చుకోవాల్సి. ఈ రోజున మన పిల్లలు ఈ విధంగా టక్కులు వేసుకొని, ఇన్షర్ట్లు వేసుకొని తిరుగుతున్నారనంటే ఆయన సాధించిన భిక్ష, ఆయన ఇచ్చినటువంటి గౌరవం, ఆయన నీడ నిలబడి ఈ రోజున మనం మాట్లాడుకుంటున్నామనంటే ఆయన పెట్టిన భిక్ష. మనం నేను ఈ రోజున నేను కానివ్వండి, మరి నాకు వచ్చిన నా నేను చేసిన సహాయాలు కానివ్వండి, నేను చేసిన సహకారాలు కానివ్వండి, నేను చేసిన ఆపరేషన్లు కానివ్వండి, నేను చేసినటువంటి వైద్యం కానివ్వండి, ఇదంతా కూడా ఆయన పెట్టినటువంటి భిక్ష. ఈ సందర్భంగా కొన్ని గత వారంలో జరిగిన కొన్ని విషయాలు కూడా మనం ఒకసారి ఆకలింపు చేసుకుందాం. నిన్నగాక మొన్న చూశాను, ఒక గుడికి వచ్చినట్లయితే దళితుల్ని ఇంకోసారి మళ్ళీ ఈ గుడిలోకి వస్తే నీ సంగతి చూస్తానని బెదిరించిన ఒక గ్రామ పెద్ద, గౌడ కులస్తుల ఆడవాళ్లు గుడికి వెళ్తే గుడికి రావద్దని చెప్తున్న పూజారి, ఒక దళిత నాయకుడు గుడిలోకి వెళ్తే గుడిని శుద్ధి చేసినటువంటి పూజారులు. ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటి తంతు. మరి వంద సంవత్సరాల క్రితం ఆయన ఎంత కష్టపడి ఉంటాడు. ఆయన ఒక్కడు ఆ రోజున ఎంత గొప్పగా చదువుకోవటానికి ముఖ్యంగా ఎన్ని ఆటంకాలు ఎదురు ఎదురై ఉంటాయి, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఉంటాడు, ఎంత స్ట్రగుల్ చేసి ఉంటాడు. కానీ ఇవన్నీ కూడా చేసిన తర్వాత ఆయన జాతిని మర్చిపోలేదు. జాతి కోసం అహర్నిశలు కృషి చేశాడు. జాతి ఎప్పుడు బాగుపడుతుంది, ఏ విధంగా బాగుపడుతుంది, నా జాతిని ఎప్పుడు చైతన్యం చేసుకోవాలి, నా జాతిని ఎప్పుడు ముందుకు నడిపించాలి, నా వాళ్ళు ఇంత ఈ విధంగా ఉన్నారు, ఈ విధంగా నిరక్షరాస్యతతో ఉన్నారు, ఏ హక్కు లేకుండా ఉన్నారు, వాళ్ళందరికీ అవన్నీ కల్పించాలని ఆయన ఆశ ఆశయాన్ని మరి ఈ రోజున మనం కూడా కొనసాగించాలి. ఈ రోజున మనం ఎంతమందిని మన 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 వాళ్ళ కోసము, మన జాతి కోసము, మన వాళ్ళ కోసము కృషి చేస్తున్నాము, వాళ్ళ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నాము, వాళ్ళు బాగున్నా కృషి చేస్తున్నాము. మనం మన గుండెల మీద చేసుకొని మాట్లాడుకోవాలి, మన గుండెల మీద చేసుకొని ఎదుటి వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందించాలి. మరి ఆయన ఒక కేంద్ర మంత్రిగా ఉండి రాజీనామా చేయాల్సి వచ్చింది మహిళా బిల్లుకి వ్యతిరేకమైనందువల్ల.
అంటే ఆయన పట్టుదల ఏ విధంగా ఉంటుంది? ఆయన పట్టుదల ఆ రోజున మహిళా బిల్లు వీగిపోవడంతో, అయ్యో మహిళా బిల్లు వీగిపోయింది, మహిళలకు అక్షరాస్యత లేదు, మహిళలకు చదువు లేదు, మరి మహిళలకు హక్కులు లేవు, ఈ హక్కులన్నీ కల్పించాలంటే కంపల్సరీగా ఈ ఇవన్నీ కూడా ఈ బిల్లు పాస్ అయితే అవకాశం ఉంటుందని ఆలోచించి అవకాశం లేదు కాబట్టి నేను రాజీనామా చేస్తున్నానని చెప్పేసి రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. మరి లాస్ట్కి ఆయన బుద్ధిజంలో జాయిన్ అయిపోయాడు. మరి ఆయన అన్ని అవమానాలు ఎదుర్కొని ఎందుకు అటు వెళ్ళిపోవాల్సి వచ్చిందనేది కూడా ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను సమాజాన్ని. మరి ఈ సమాజం కనీసం ఇప్పటికైనా మారి మళ్ళీ దళితులను కానివ్వండి, శూద్రులను కానివ్వండి, అందరినీ కూడా సమాన దృష్టితో మనమందరం ఒకటి, మనమంతా ఒకటి అనే దృష్టితో చూడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రబోధ భారత్ ఇంటర్నేషనల్ వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much.
కార్యక్రమం రెండు వందల తొమ్మిదవ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ పినపర్తి ప్రసాద్ సార్, అది former additional project director, Telangana AIDS Society, Government of Telangana వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతిని కూడా నిర్వహించడం జరిగింది. అలాగే ఆ ఈ యొక్క కార్యక్రమంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారు, డాక్టర్ బాబా మహాత్మా తథాగత్ గౌతమ బుద్ధుడు గాని, సామ్రాట్ అశోక చక్రవర్తి, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, పెరియార్ రామస్వామి, నారాయణ గురు, సంత్ సేవాలాల్ మహారాజ్, సంత్ రవిదాస్ మహారాజ్, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, కుమరం భీం, ఈ రకంగా మహనీయుల ఆలోచన విధానాలను తెలుసుకొని వాళ్ళ వర్ధంతులు మరియు జయంతులు ఇక్కడ చేసి జనాలలో ఈ రోజు మనం ఈ రోజు ఈ రకంగా బతుకుతున్నామంటే ఆ రోజు ఆ మహనీయులు చేసిన పోరాట కృషి ఫలితంగా నన్ను కూడా మనం ఈ కార్యక్రమం భాగంగా కూడా తెలియజేస్తున్నాము. ఆ రకంగా మనమందరం కూడా ఈ మహనీయుల ఆలోచన విధానం ముందుకు తీసుకెళ్లాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తామంటే దానికి ఏ ఒక్క కారణం కాదు. దానికి మన పద్మశ్రీ నరరవి కుమార్ గారు, మేకల దాసు గారు, అన్న తోక బాలన్న గారు, పీసల రాజేష్ గారు, వెంకటేశ్వరరావు అన్న గారు, అన్న కటికి నరసింహరావు అన్న గారు, అన్న విష్ణు గారు, లలిత్ గారు, మైపాలన్న గారు, అన్న దేవిసన్న గారు, ఆనంద్ అన్న గారు, బండారు రామదాస్ అన్న గారు, జగనన్న గారు, అన్న శ్రీరామన్న గారు, జేబీ శ్రీరామన్న గారు, పత్రికా విలేకరు, మీడియా మిత్రులు, వీళ్ళందరూ సహసహకారంతో ఘట్కేసర్ ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహించడం తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై భీమ్, జై భారత్.
ఘట్కేసార్ ఉన్నది, ఘట్కేసార్ ఉన్నా నేను ఘట్కేసార్ వస్తున్నా, మా ఇంటికి వస్తాను.
అన్న ఒక గ్రూప్ ఫోటో.
తీసుకొద్దాం తీసుకొద్దాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధిల్లాలి. పూలే అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. పూలే అంబేద్కర్ విధానం. జై భీమ్! జై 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 భీమ్! జై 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 భీమ్!